జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. సమయస్ఫూర్తి, తెలివితేటలు, లౌకిక జ్ఞానం కలిగినటువంటి ఈ తులారాశి వారికి ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావం అనగా కర్కాటక రాశిలోని సంచారం కొనసాగించడం వల్ల లాభసాటి ప్రయాణాలు చేసి వీరు మంచి లబ్ధిని పొందగలుగుతారు. వీరి మాటకు విలువ పెరుగుతుంది, జన సంబంధాలు పెరుగుతాయి, భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ లాభాలు అందుకోగలుగుతారు. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసేవారు కానీ పరిశ్రమల్లో పనిచేసేవారికి కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇక భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగడం వల్ల ఈ తులారాశి వారి యొక్క మాటకు విలువ పెరుగుతుంది. అలాగే వీరి స్థిరాస్తులకు సంబంధించిన లాభాలు అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. ఆర్థికాభివృద్ధిని పొందగలుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలు నిర్వర్తించి సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు అని చెప్పవచ్చు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా సప్తమ భావమైనటువంటి మేషరాశి వైపు దృష్టిని సారించడం వల్ల జన సంబంధాలు పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. జన సమూహంలో వీరు చేసేటువంటి కార్యక్రమాలకు గుర్తింపు ఉంటుంది. పోటీ ప్రపంచంలో కానీ విద్యా సంబంధమైన విషయాల్లో కానీ మంచి ఫలితాలు పొందగలుగుతారు. అలాగే వీరు చేసినటువంటి గతంలో చేసినటువంటి పనులు కానీ ఇప్పుడు చేసిన పనులు కానీ మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావమైనటువంటి ధనుస్సు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి శుభకార్యాలను వీరు అందుకోగలుగుతారు. అలాగే ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. శుభకార్యాలకు కానీ విందు వినోదాలను పాల్గొని వీరు సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. ఇక షష్టమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతుంది. ఈ నవంబర్ మాసంలో కూడా మీనంలోని రాహు సంచారం కొనసాగిస్తారు కనుక ధైర్యంగా వీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ విజయాన్ని అందుకోగలుగుతారు. అలాగే వివాదాల నుంచి వీరు బయటపడగలుగుతారు. కొన్ని వివాదాలు పరిష్కరించుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సైతం సానుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఈ 2024 నవంబర్ మాసంలో ఈ తులారాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు 5 గ్రహాలు సానుకూలంగా సంచరిస్తున్నాయి. ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు, అలాగే చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు, అలాగే కేతువు వీరికి పూర్తిగా ప్రతికూలంగా సంచరిస్తున్నాడు ఈ నవంబర్ మాసానికి గాను. ఈ రకంగా తులారాశి వారిలోకి ఈ లాభాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో అనగా తులారాశిలో సంచారం కొనసాగించడం, ద్వితీయ రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కొన్ని సందర్భాల్లో మీ మాటల వల్ల ఎదుటివారు బాధపడడం, అలాగే మీరు కొన్ని ప్రయాణాలు స్థానచలనాలు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవడం, ఇటువంటి అధికారులతో కానీ ప్రభుత్వం నుంచి కానీ కాస్త ప్రతికూల వాతావరణాన్ని చవిచూసే పరిస్థితి ఉంటుంది. ఇక చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నవంబర్ నెలంతా కూడా వీరికి చతుర్థ భావం మకర రాశిలో వక్రించిన శని వల్ల అర్ధాష్టమ శని దోషాన్ని వీరు చవి చూడాల్సి ఉంటుంది. వక్రం తొలగిన వెంటనే పంచమ శని దోషం వల్ల సంతానంతో కానీ ఆలోచనల విషయంలో కానీ కాస్త ఇబ్బంది కొని తెచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది.
ఇక వ్యయములో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతుంది ఎప్పటి నుంచో. ఆ కేతువు ఇప్పటికి కూడా కన్యారాశిలోనే నవంబర్ మాసం అంతా సంచరిస్తాడు. ఈ కారణం చేత వీరు ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలకు అనగా తీర్థయాత్రలు లాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కాస్త ఇబ్బందులు ఎదుర్కోవడం, అధికంగా ఖర్చులు చవిచూసే వాతావరణం కనిపిస్తుంది. మరి 2024 నవంబర్ మాసానికి గాను తులారాశి వారికి రవి, శని, కేతువులు మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ మూడు గ్రహాలకు పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ తులారాశి వారు వ్యయ కేతువు నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడతారు. అలాగే అష్టమ శని దోషం ఉంది కనుక, అనగా అర్ధాష్టమ శని దోషం ఉంది కనుక ఈ తులారాశి వారు ఈశ్వరుని ఆలయానికి వెళ్ళి శనివారం రోజు సోమవారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించుకోండి. అలాగే బిల్వాష్టకం చదువుకోండి, గోవులకు ఆహార పానీయాలు అందించండి శనివారం రోజు. అలాగే జన్మరాశిలోను ద్వితీయంలో ఉన్నటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోండి, సూర్య నమస్కార ఆసనాలు వేసుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ 1 కేజీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. మరి 2024 నవంబర్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2024 నవంబర్ మాసానికి గాను మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. కాస్త ఊహల్లో తేలియాడుతూ అన్ని విషయాల్ని కళాత్మకంగా ఆలోచించేటువంటి లక్షణాలు కలిగినటువంటి ఈ మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి రవి భగవానుడు నవంబర్ 16 తర్వాత భాగ్యభావములో అనగా వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. తండ్రి గారి ఆరోగ్యం కుదుట పడుతుంది. తండ్రి నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రభుత్వపరమైనటువంటి ఆదాయాన్ని అధికారుల యొక్క అండదండలతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా ద్వితీయం పైన అనగా మేషరాశి పైన దృష్టిని సారించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల లాభాలు అందుకుంటారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పెద్దవారి యొక్క సహకారంతో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, అవకాశాన్ని అందుకోగలుగుతారు. విద్యారంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు నవంబర్ 15 వరకు కూడా లాభభావములోనే అనగా మకర రాశి వైపున దృష్టిని సారించడం వల్ల ఏలినాటి శని దోషం లేకుండా వీరు వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ పరిశ్రమల్లో పనిచేసే వారికి కానీ అధిక లాభాలు అందుకునే పరిస్థితి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఈ రకంగా ఈ మీనరాశి వారికి 2024 నవంబర్ మాసానికి గాను రవి భగవానుడు, గురువు, శని ఈ మూడు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే ప్రతికూలంగా కూడా సంచరించే గ్రహాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇందులో భాగంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా పంచమ భావం అంటే కర్కాటక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. భూముల విషయంలో, వాహనాల విషయంలో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా భాగ్యభావంలో వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబంలో కొన్ని అసౌకర్యాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని అసౌకర్యాలని, ఒక రకమైనటువంటి అశుభ వార్తల్ని వినాల్సిన సందర్భాలు ఈ బుధుడు 9వ భావంలో సంచరించే కాలంలో మీకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో ధనుసు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారము, శ్రమ అధికమవుతుంది. స్త్రీజన సహకారం లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే స్త్రీలతో మనస్పర్ధలు రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక జన్మరాశిలో మీనరాశిలో రాహు సంచారం కొనసాగుతుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, అత్యాశతో కూడినటువంటి సమస్యలు కొని తెచ్చుకునే వారు అవుతారు. అలాగే సప్తమ భావం ఉన్నటువంటి కన్యారాశిలో కేతు సంచారం ఉంది కనుక మీరు ఆశించిన పనులు నిరాశను కలిగిస్తాయి. అలాగే ఎదుటివారు నిరాడంబరంగా ఉంటారు. మీరు అనవసరంగా ఖర్చులు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. మరి 2024 నవంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారు సప్తమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. గణపతికి గరికమాలను సమర్పించండి. అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవికి కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పూలమాలను సమర్పించండి. దేవీ ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. అలాగే దశమ భావములో శుక్రదోషం నుంచి బయటపడడానికి నిత్యం లక్ష్మీ పూజ చేసుకోండి. మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అలాగే శుక్రవారం రోజు ఆవులకు ఆహార పానీయాలు అందించండి. అలాగే భాగ్యభావంలో బుధదోషం వల్ల బయటపడడానికి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి వెంకటేశ్వర స్వామికి పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించి నమస్కరించుకోండి. ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. 1 కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. ఈ రకంగా 2024 నవంబర్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.